హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అండి. ఏపీలో ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఆగస్ట్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లపై కొన్ని మార్పులు అయితే జరుగుతున్నాయి. ఈ మార్పులతో పాటు కొన్ని శుభవార్తలు కూడా. అదేంటంటే కొంతమందికి ఆగస్ట్ నెలలో అయితే రెండు పెన్షన్లు ఒకేసారి అయితే ఇస్తున్నారు. ముఖ్యంగా వచ్చేసి ఒకేసారి పన్నెండు వేల రూపాయలు, అలాగే ఒకేసారి ఎనిమిది వేల రూపాయలు అనేది pension అయితే ఒకేసారి అయితే ఇస్తున్నారు. అలాగే పదిహేను వేల రూపాయలు ఇచ్చే వాళ్ళకు కూడా ముప్పై వేల రూపాయలు అనేది ఆగస్ట్ నెలలో ఒకేసారి అయితే ఇస్తున్నారండి. ఇంకొచ్చేసి మనకు స్పోర్ట్స్ పెన్షన్లు కొత్త పెన్షన్ల లిస్టు కూడా రిలీజ్ అయితే అయిపోయింది. ఆగస్ట్ నెల నుంచి కూడా మనకు కొత్త పెన్షన్లు కూడా ఇస్తున్నారు. అది కూడా ఎవరెవరికి మొత్తం కూడా ఫుల్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు ఒకటో తారీఖున pension అనేది ప్రభుత్వం అయితే అందజేస్తూ ఉంది. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మనకు ఆదివారం కావచ్చు, ఒకటో తారీఖున లేకుంటే హాలిడే కావచ్చు, ఏదైనా ఉండడం వల్ల మనకు ముందు రోజునే pension కూడా పంపిణీ అయితే కూడా చేస్తారు. సో ఈ విషయం అందరికీ తెలిసిందే. బట్ ఈ సండే మాత్రం, సో ఈ ఒకటో తారీఖున మాత్రం మనకు ఎలాంటి హాలిడే లేదు కాబట్టి ఒకటో తారీఖున మనకు సో సెవెన్ కంత సెవెన్ నుంచి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఏడు గంటల నుంచి pension అయితే అందజేస్తారు. సో ముఖ్యంగా వచ్చేసి ఒకేసారి రెండు పెన్షన్లు అయితే ఇస్తారని చెప్పాను కదా, అది ఎవరెవరికి అనేది ఇప్పుడు ఫస్ట్గా అయితే మనం మాట్లాడుకుందాము. బోగస్ పెన్షన్లు ఆల్రెడీ మనకు ఐదారు నెలల నుంచి రద్దు చేస్తూనే ఉన్నారు. రద్దు చేసిన తర్వాత వెరిఫికేషన్కి వెళ్ళాయి అన్నమాట. అంటే లాస్ట్ మంత్ కూడా బోగస్ పెన్షన్ అయితే రద్దు చేసి వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. అలా వెరిఫికేషన్ అనేది వెరిఫికేషన్ జరిగి సో వారికి అంటే వాళ్ళు ఫెయిల్యూర్ అనేది రాకుండా, అంటే వాళ్ళు దొంగ pension అనేది బుక్ అవ్వడం జరగడం వల్ల వాళ్ళకి అసలే pension అనేది లేకుండా పోతుంది. ఇంకొక విషయం ఏంటంటే దొంగ pension కాకుండా సో వాళ్ళు పర్ఫెక్ట్ కరెక్ట్ అని కనుక వస్తే లాస్ట్ మంత్ పెన్షను ఈ మంత్ పెన్షను రెండు కూడా మనకు అంటే ఈ జూలైది ఆగస్టుది అనమాట. ఈ రెండు పెన్షన్లు కలిపి రేపు నెలలో ఇస్తారు. అది కూడా నాలుగు వేలు pension వాళ్ళకైనా, ఇంకంటే నాలుగు వేలు అంటే కొంతమందికి భర్త చనిపోయి వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోకున్నా, లేకుంటే వాళ్ళది ప్రూఫ్ కాదు, జస్ట్ అంటే వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోకపోయినా అలాంటి పుకార్లు పుట్టున్నా అలాంటి వాళ్ళకి pension తీసేస్తారు కదా. ఇంకా ఒంటరి మహిళలు కూడా మళ్ళీ భర్తతో కలిసిపోయినా ఇలాంటి జరిగిన వాళ్ళకందరికీ కూడా వాళ్ళకి వాళ్ళ దగ్గర మంచి ప్రూఫ్ అనేది ఉంటే మళ్ళీ కూడా pension అయితే ఇస్తారు. అలాగే వికలాంగులు, దివ్యాంగులు వీళ్ళకు కూడా నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పాను. సో అంటే వాళ్ళకి నలభై శాతం అనేది మనకు వికలాంగులకైతే ఉండాలి, నలభై కంటే ఎక్కువగా ఉండాలి. దివ్యాంగులకు వచ్చేసి ఎయిటీ ఫైవ్ కంటే ఎక్కువగా ఉండాలి. ఇలా ఉన్నా కూడా వాళ్ళకి బోకస్ పెన్షన్లుగా గుర్తించి తీసేసినట్లయితే వాళ్ళని మళ్ళీ కూడా వెరిఫికేషన్కి అయితే పంపించారు. అవన్నీ కూడా రిజల్ట్ అయితే రావడం అయితే జరిగాయి అనమాట. సో రేపు రాబోయే నెలలో అయితే మనకు ఆగస్ట్ నెలలో రెండు పెన్షన్లు అయితే ఒకేసారి వీళ్ళకైతే ఇస్తున్నారు. సో ఇదన్నమాట రెండు పెన్షన్ల గురించి మ్యాటరు. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే వేస్తారని అయితే నేను చెప్పాను కదా. దానికి సంబంధించి స్కూల్లో చదువుతున్న పిల్లలు, వికలాంగుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే హాస్టల్లో ఉంటారు. ప్రతి మంత్ కూడా ఇంటికి వచ్చి సచివాలయాల దగ్గర లేకుంటే గ్రామంలోనూ pension అనేది తీసుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇక మీదటైతే ఆగస్ట్ నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. స్టార్ట్ అయిపోయింది ఆగస్ట్ నుంచి పిల్లలకైతే ఇంకా వాళ్ళ అమ్మ ఖాతాలోకైనా లేకుంటే బిడ్డ అలాగే తల్లిదండ్రుల యొక్క ఖాతాలోకైనా సరే, స్టూడెంట్ యొక్క ఖాతాలోకైనా లేకుంటే స్టూడెంట్ తల్లిదండ్రుల యొక్క జాయింట్ ఖాతా అనేది ఉంటుంది అనమాట, అకౌంట్, దాంట్లోకైనా సరే ఆగస్ట్ నెల నుంచి అయితే డబ్బులు పడతాయి. ఇంకా ఎవరైనా మీకు అలా రేపు నెలలో బ్యాంకు ఖాతాలో పడకపోతే మీ మీ సచివాలయంలో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది అక్కడ కనుక ఇచ్చారు అంటే సో నెక్స్ట్ మంత్ నుంచి మిగతా వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో ఇదన్నమాట బ్యాంక్ ఖాతాలో పడే వాళ్ళకి. నెక్స్ట్ ఏంటంటే స్పోర్ట్స్ పెన్షన్లు. అసలు ఈ స్పోర్ట్స్ పెన్షన్లు అంటే ఏంటనేది చాలా మందికి తెలియదు, అందుకే నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎందుకంటే దీని గురించి నేను లాస్ట్ టైం చెప్తే అంటే ఏంటనేది కూడా చాలామంది తెలియక అడిగారు. ఏంటంటే ఆల్రెడీ భర్తకి pension వస్తూ ఉండి ఆ భర్త చనిపోతే ఆటోమేటిక్గా ఈ భార్యకి ఆ pension అనేది ఇంకా ట్రాన్స్ఫర్ అనేది పెట్టేస్తారనమాట. దాన్నే ఆ స్పోర్ట్స్ pension అనేది అంటారనమాట. సో మనకు దీన్ని నవంబర్ నుంచి అయితే దీన్ని ఓకే చేయడం అయితే జరిగింది. కానీ అప్పటి నుంచి కూడా భర్త చనిపోయిన వాళ్ళకి ఎవరికి కూడా pension అనేది రాలేదు. ఇప్పుడు మనకు మళ్ళీ కూడా దీన్ని స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఒకటో తారీఖున ఎవరైతే భర్త చనిపోయి గత ఐదు ఆరు నెలల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు నెలలో pension అయితే వస్తుంది. మిగతా వాళ్ళు ఇంకా నుంచి భర్త చనిపోయి, అంటే భర్త చనిపోయి భర్తకు రాకుండా ఉంటే కాదు, ఆటోమేటిక్గా భర్తకు వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే అలాంటి వాళ్ళకందరికీ కూడా ఆటోమేటిక్గా ఇంకా భార్యకైతే ఆ pension అనేది ఇంకా ఆటోమేటిక్గా ఇచ్చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అంటే కొత్త పెన్షన్ల లిస్ట్ అయితే వచ్చేసిందని చెప్పాను కదా, ఇదే అన్నమాట స్పోర్ట్స్ పెన్షన్ల లిస్టు. ఈ పెన్షన్లు ఎవరైతే భర్త చనిపోయి ఇప్పటి వరకు pension రాలేదని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆగస్ట్ నుంచి కొత్త pension అయితే వస్తుంది. సో ఇదన్నమాట. అలాగే యాభై ఏళ్ళు నిండిన వారికి, అలాగే వికలాంగులకు, దివ్యాంగులకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా మరొక శుభవార్త ఏంటంటే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే దీనికి అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏమేమి ఉండాలి, పూర్తి వివరాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఎందుకంటే ఇప్పటికే మనకు టైం అనేది చాలా ఎక్కువైపోయింది. అందుకని చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా క్లారిటీగా, ముఖ్యంగా ఒకటైతే చెప్తున్నాను, రేపు చెప్పబోయే వీడియో కోసమే ఈ వీడియో అయితే ఒక విషయం అయితే చెప్తాను. అదేంటంటే కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకునే వాళ్ళు ఎలాంటి తిరకాసు పేచీ లేకుండా అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకు సైట్ అనేది ఆరు నెలలకు ఒకసారి మాత్రమే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఓపెన్ అయిందనుకోండి, అప్లై చేసుకున్న తర్వాత మనకు ఒకటిన్నర నెల నెల లోపల మీరు అప్లై చేసిన pension అనేది వెరిఫికేషన్కి అయితే వెళ్తుంది. వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత ఓహో వీళ్ళు కరెక్ట్గా పెట్టారు అని చెప్పేసి వాళ్ళు మంచిగానే పంపిస్తారు. ఒకవేళ మీరు ఏదో ఒక మిస్టేక్ అని చేశారనుకోండి, పైనుంచి మనకు ఫెయిల్డ్ అనేది వచ్చేస్తుంది. అలా ఫెయిల్డ్ అనేది వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ సిక్స్ మంత్ వరకు మీకు pension అనేది పోతుంది. సిక్స్ మంత్ వరకు ఇంకా అప్లై అనేది చేయలేమన్నమాట. సైట్ అనేది క్లోజ్ అయిపోద్ది ఆటోమేటిక్గా. సో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సైట్ అనేది క్లోజ్ అయ్యింది అనుకోండి, మళ్ళీ మీరు అప్లై చేసుకోవడానికి అస్సలు ఉండదు. ఇది ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, దీని అర్హతలు ఏంటి, అర్హులు ఏంటి, పూర్తి వివరాలు నేను రేపు రాబోయే వీడియోలో ఖచ్చితంగా పెడతాను. స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తాను. సో that అందరికన్నా ముందు మన వీడియో మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.